నా పేరు బోయి నాగయ్య, నేను టీఆర్ఎస్
పోయి నాగయ్య గారు, టిఆర్ఎస్ పార్టీ ఓకే.
అధ్యక్షుణ్ణి. మరి 10 సంవత్సరాలు తెలంగాణ కోసము పోరాడి కొట్లాడి తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
ఓకే.
ఈ రోజు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా పబ్లిక్ అర్థం చేసుకోక మోసపోయారు. ఏం చేయలేడు? కళ్యాణ లక్ష్మి చేసిండు, కేసీఆర్ కిట్ చేసిండు, రైతు బీమా చేసిండు. ఒక గుంట ఉంటే 15 రోజులు 5 లక్షల రూపాయలు తెచ్చి ఇంటికి ఇచ్చిర్రు. ప్రతి ఒక్క కార్యక్రమం చేసిండు. కుటుంబం సమస్యలు అన్నప్పుడు ఒకటి చేస్తారు, లేరు, ఎన్నో రకాలు చేసిండు. అసలు వదిలిపెట్టుకున్న ఈ రోజు ఏడుస్తుర్రు. మరి అదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి మరి ఎన్నో పథకాలు ప్రకటించిండు.
ఓకే.
గృహలక్ష్మి ఏది, మహాలక్ష్మి ఏది, గ్యాస్ ఏది, రైతు బంధు ఏది, రైతు బీమా ఏది, మరి ఏం చేసిండు? ఇప్పటికి కూడా ఏం చేయలే. అందుకే మేము తీవ్ర ఖండిస్తున్నాం దీన్ని. పార్టీ పరంగా కాదు, ప్రజల తీర్పిది. ఈసారి బంపర్ మెజారిటీతోటి మెదక్ జిల్లా మన వెంకట్రామరెడ్డి గారు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తాడు.
Medak పార్లమెంట్ వెంకట్రామరెడ్డి
ఇప్పటికే అయిపోయింది. వీళ్ళ మీద కేసులు చేపించుడు, వాళ్ళ మీద కేసులు చేపించుడు, డ్యామ్లు కూడా కొట్టిస్తా, ఇవి కొట్టిస్తా. ఎక్కడే ఆ డ్యామ్లు ఎవరు కట్టించినవి? సముద్రాల పోయే నీళ్లు వాటర్ కష్టపడి
అదే కేసీఆర్ కట్టించిన ప్రాజెక్టులే మరి నిర్మాణ లోపాలతోటి కూలిపోతున్నాయి, వాటర్ లీక్ అవుతున్నాయి అని అంటారు కదా.
కేసీఆర్ చేసే కావాలి. ఇప్పుడు కాంట్రాక్ట్ ఎవరికైనా ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ గా మా ఊరు రుస్తుంపేట ఉంది, ఓ కాంట్రాక్ట్ బిల్డింగ్ ఇస్తారు. ఎవరు ఇస్తారు? అది గవర్నమెంట్ ఇస్తుంది. కట్టించిన లోపం కాదు, అది కట్టిన లోపం. దాన్ని ఎంక్వైరీ చేయను. నువ్వు వస్తూస్తున్న దాన్ని ఎంక్వైరీ చేయక 4,000 పింఛన్ ఇస్తున్నావు, ఇక్కడ 6,000 పింఛన్ ఇస్తున్నావు. ఏమి నీవి సంక్షేమ పథకాలని?
అంటే ఇప్పుడే కొత్త సర్కార్ మీద అప్పుడే అసంతృప్తి చాలా అయిందట.
చాలా కాదు, చాలా అయింది. 100 రోజులు చేస్తే అభయం ఇచ్చిండు. 100 రోజులలో అభయం ఇచ్చిండు.
ఇప్పుడు ఆగస్టు 15 తారీఖు వరకు అన్ని రుణమాఫీ అన్ని మొత్తం అన్ని అయిపోతాయి అని మళ్ళీ ఒక డేట్ చెప్పిండు.
ఎట్లా చేస్తావు? ఎలక్షన్ కోడ్ ఉన్నాక నువ్వు ఎట్లా చేస్తావు? ఎలక్షన్ కోడ్ ఉన్నాక ఎలవలు చేయడానికి అధికారం ఎవరికి లేదు.
ఓకే.
బ్రహ్మాండమైన మెజారిటీతోటి వెంకటరామరెడ్డి గారు గెలుస్తుర్రు.
ఇప్పుడు
ఏదున్నా బీజేపీ మధ్యలో టీఆర్ఎస్ మధ్యలో పోటీ, కాంగ్రెస్ ఎలాంటిది ఏం లేదు,
కాంగ్రెస్ ఏం లేదు అసలు పోటీ లేదంట కాంగ్రెస్.
లేదని చెప్తున్నా.
ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టే అవకాశం ఉంది కదా ఇక్కడ.
అధికారంలో ఉన్న అధికార నాయకులు కరెక్ట్ లేరు. బాలాలను అసంతృప్తి ఉంది. జగ్గారెడ్డి ఒక మాట మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడతాడు. రేవంత్ రెడ్డి గారు ఓ సీఎం గా ఉన్న హోదాలా అది మాట్లాడేది కరెక్ట్ ప్రవర్తన కానే కాదు.
ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు కానీ కేసీఆర్ కానీ ఎవరో పరిపాలించిపోయారా, దానికి ఒక లెక్క ఉంటది, ఓ స్టేజ్ ఉన్న.
అవును.
నేను పార్టీ ప్రెసిడెంట్ ఉన్నా, నేను మాట్లాడే విధానం ఉంటది, నేను మాట్లాడే పద్ధతి ఉంటది.
అవును.
కానీ నువ్వు కరెక్ట్గా మాట్లాడతావు, నువ్వు లెక్కల ప్రవర్తిస్తున్నావు, కరెక్టే కాదు.
అంటే గతంలో కేసీఆర్ కూడా ఇంతకు మించే మాట్లాడిండని అంటారు వాళ్ళు మరి అట్లా.
కేసీఆర్ మాట్లాడిందంటే కేసీఆర్ చేసిన పనులు ఇప్పటి వరకు తెలంగాణ చేసిన వాళ్ళన్నా తెలంగాణ వచ్చేదేనా? కేసీఆర్ గట్టిగా పట్టుబడకపోతే తెలంగాణ వచ్చేదేనా?
సరే, ఇప్పుడు అవన్నీ గతంలో 10 ఏళ్ల విషయాలు. ఇప్పుడు కొత్తగా పార్లమెంట్ ఎన్నికలు అంటే జాతీయపరమైన అంశాలు లెక్కలకు వస్తాయి.
అంతే.
సో ఇక్కడ రాష్ట్రంలో అధికారం లేరు, కేంద్రంలో అధికారులకు వచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ కి బీఆర్ఎస్ కి ఓటేయాలంటే ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తావు?
తెలంగాణలో బీఆర్ఎస్ కంటే బీఆర్ఎస్ కున్న సెంటిమెంట్, ఆయన చేసిన పోరాటానికి ఫలితంగా ఓట్లు మేము వేస్తాం, కుళ్ళెప్తున్నా. కాబట్టి జాతీయ హోదాలంటే అన్ని రాష్ట్రాలు ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఏం చెప్పలేము.
ఏం చెప్పలేవు. అంటే మోడీ హవా నడుస్తుంది అంటారు కదా మొత్తం దేశం అంతా.
దాని వాస్తవంగా మోడీ హవా నడుస్తుంది, వాస్తవమే. మోడీ చేస్తుంది కూడా చాలా మంచిగా చేస్తున్నాడు. కానీ ఇక్కడ వచ్చినాక 100 రోజులల్లా అన్ని రకాల స్కీమ్లు పెట్టిండు. మరి ఏది మరి
ఓకే, మరి మెదక్లో మోడీ హవా ఏం నడవట, బీజేపీ గెలవదంటావా?
బీజేపీ గెలవది, కాంగ్రెస్ గెలవది, ఏమున్నా బీజేపీ మధ్యలో టీఆర్ఎస్ మధ్యలో పోటీ
రెండింటి మధ్యలో పోటీ, బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
ఎందుకంటే 6 కాన్స్టిట్యున్సీలు ఆల్రెడీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు మెదక్ జిల్లాలో.
ఓకే.
బంపర్ మేరతో గెలిచిన ఓలు అల్లటపగా గెలవలే. ఎంత పోరాటం చేసినా ఎంత చేసినా ఖచ్చితంగా వెంకటరామరెడ్డి గారే గెలుస్తారు.